తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకు కొనబడును.
Q99 news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రీ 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 సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. లక్కవరపుకోట మండలం కాసాపేట గ్రామంలో శ్రీ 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 సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో ఎస్ కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి మరియు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పల రాం ప్రసాద్ వేద పండితుల ఆశీర్వచనాలతో సీతారాముల వారిని దర్శించుకొని పూలు, పళ్ళు, పట్టు వస్త్రాలు సమర్పించి అనంతరం శ్రీ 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 సీతారాముల కళ్యాణ మహోత్సవంలో కలిసి పాల్గొని ఆద్యంతం శ్రీ సీతారాముల కళ్యాణం ఘట్టము తిలకించి శ్రీ సీతారాముల వారి కథను భక్తి శ్రద్ధలతో విన్నారు.